Hi viewers, welcome to Oneindia Telugu. మీకు ఈరోజు ఒక మిషన్ అయితే చూపించబోతున్నాను, అదే శారీ రోలింగ్ మిషన్. ప్రస్తుతం మనం కొంపల్లిలోని J Life ఆ మిషనరీలో ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే ఈ శారీ రోలింగ్ ఏ విధంగా పనిచేస్తుందో మనతో వివరించడానికి అయితే కంపెనీ సేల్స్ హెడ్ సత్య గారు మనతో ఉన్నారు. సో ఈ మిషన్ ఎలా పనిచేస్తుంది, ఒకవేళ మిషన్ కొనుగోలు చేయాలనుకునేవారు ఎట్లా కొనుగోలు చేయాలి, ఎలా పనిచేస్తుంది, దీనివల్ల మనకు ఎంత ఆదాయం వస్తుందో అనేది తెలుసుకుందాం. Hi ma'am.
Hi sir.
Madam, ఇప్పుడు శారీ రోలింగ్ మిషన్ అంటున్నారు కదా, మామూలుగా మనం శారీ రోలింగ్ అంటే ఇస్త్రీ, మనం ఇస్త్రీ పెట్టెతోనే చేసుకోవచ్చు, ఐరన్ బాక్స్. సో దీంట్లో వల్ల యూస్ ఏంటి
ఇది అంటే ఐరన్ చేసే కన్నా శారీ ఈ మెషిన్లో, మా మెషిన్లో చేయడ చేస్తే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. Saree rolling as well as మనకి షైనింగ్ వస్తుంది. పాలిష్ మనం వేసే సొల్యూషన్లో సింథటిక్ స్టార్చ్ ప్లస్ షైనర్ ఉంటుంది కాబట్టి శారీ ఫినిషింగ్ అనేది బిఫోర్ ఆఫ్టర్ లాగా న్యూగా చాలా బాగా వస్తుంది అనమాట.
అంటే మనకి ఏ టైప్స్ ఆఫ్ క్లాత్ దీనిపై రోలింగ్ చేయొచ్చు?
ఎనీ టైప్ ఆఫ్ శారీ అండి, వర్క్ శారీస్, కాటన్ శారీస్, తర్వాత క్రేప్ శారీస్, హెవీ పట్టు శారీస్, ఏ టైప్ ఆఫ్ శారీస్ అయినా చేయొచ్చు. అండ్ కర్టన్స్ కానీ, బెడ్ షీట్స్ కానీ, ధోతీస్ కానీ, ప్రతిదీ ఫ్లాట్ ఐటమ్స్ ఏదైనా కూడా చేసుకోవచ్చు.
అంటే మనకి ఎంతసేపు పడుతుంది? అంటే ఐటమ్ క్లాత్ వెరైటీని బట్టి టైం ఉంటుందా? ఏ క్లాత్ కైనా సేమ్ ఉంటుందా?
అవునండి, మనకి హీట్ ఉంటుంది ఇక్కడ. హీట్ మనకి ఏ శారీ అయినా ఫిఫ్టీ అబవ్ చేసుకోవాలి. సో క్రేప్ సిల్క్ శారీస్ లాంటిది ఏదైతే ఉంటుందో అది ఫిఫ్టీ టు సిక్స్టీ లోపు చేసుకోవాలి. అండ్ కాటన్ టు పట్టు శారీస్ వచ్చేసి మనము సిక్స్టీ నుంచి సెవెంటీ వరకు హీట్లో చేసుకోవాలి అన్నమాట.
అంటే ఈ మిషన్ ద్వారా ఎవరైనా కొనుగోలు చేస్తే వారికి మంచి ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుందా? ఎట్లా ఉంటుంది వాళ్ళకి?
చాలా బాగుంటుందండి. లేడీస్కి ఎస్పెషల్లీ హౌస్ ఫామ్ చేసే లేడీస్ అయితే హౌస్ వైఫ్స్ ఉంటారో అండ్ బయట జాబ్స్కి వెళ్ళకుండా ఇంట్లో టైం పాస్గా వర్క్ ఎర్న్ మనీ ఎర్న్ చేయాలి అనుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ ఇది. ఇదేంటంటే సింగిల్ ఫేజ్ పవర్లో రన్ అవుతుంది. అంటే మనం ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. Just ten by ten area ఉంటే, మెషిన్ సైజ్ వచ్చేసి సెవెన్ బై త్రీ ఉంటుందండి. సో మనం టెన్ బై టెన్ ఏరియాలో మెషిన్ పెట్టుకోవచ్చు. సింగిల్ ఫేజ్ పవర్లో రన్ అవుతుంది విత్ గ్యాస్ అనమాట. సో మనకి పవర్ బిల్ కూడా చాలా తక్కువ వస్తుంది. మనకి three hundred four hundred bill వస్తుంది అంటే థౌజండ్ ఆర్ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు మాత్రమే మనకి బిల్ వస్తుంది.
అంటే మనకు ఒక పట్టు శారీ రోలింగ్ చేసినట్లయితే మనకి ఎంత వర్కౌట్ అవుతుంది మనీ?
అంటే మనకి ఖర్చు వచ్చేసి ఎయిట్ టు ట్వెల్వ్ రూపీస్ వరకే ఉంటుందండి. అంటే మ్యాన్ పవర్ కానీ, గ్యాస్, ఎలక్ట్రికల్ అండ్ మనం అందులో వేసే సొల్యూషన్ అన్నీ కలిపి ఎయిట్ రూపీస్ నుంచి ట్వెల్వ్ రూపీస్ ఖర్చు మాత్రమే ఒక శారీకి ఉంటుంది. అండ్ ఒక శారీ మనకి టూ మినిట్స్లో అయిపోతుంది. సో మీరు మీ ఏరియాని బట్టి మీరు ఒక శారీకి ఎంత ఛార్జ్ చేయాలో అది మీరు ప్లాన్ చేసుకోవాలి.
అంటే ఒక గంటలో మనం మ్యాక్సిమంగా ఎన్ని శారీస్ రోల్ చేయొచ్చు?
Twenty to twenty five sarees చేసుకోవచ్చు. అండ్ మనకి ఒక సిలిండర్లో మనకి three hundred and fifty sarees అవుతాయండి.
ఓకే. అంటే మనకు రెగ్యులర్గా బిజినెస్ వస్తే మంత్లీ ఎంత మనం ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది?
అది కంప్లీట్ అది మన మార్కెటింగ్ని బట్టి ఉంటుందండి. మనం మెషిన్ తీసుకున్న తీసుకునే ముందు మనం మార్కెటింగ్ చేసుకోవాలి. అంటే పాంప్లెట్స్ కానీ ఏదైనా మీరు లేడీస్ ఎంపోరియంస్లో కానీ లేదంటే బుటీక్స్లో కానీ మీరు ఒక పబ్లిసిటీ వాట్సాప్లో అలా చేసుకొని మీరు ఒక మెషిన్ మీ హ్యాండ్కి వచ్చే వరకు మీరు చిన్నగా అన్ని మార్కెటింగ్ అయితే పబ్లిసిటీ అయితే కంపల్సరీ చేసుకోవాలి.
పబ్లిసిటీ చేసుకోవాలి. అంటే మీరు మిషన్ సంబంధించి చెప్తున్నారు కదా, మీకు ఎట్లా ఉంది కస్టమర్ నుంచి, కొనుక్కెళ్ళిన వారి నుంచి ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది?
చాలా బాగుందండి ఫీడ్బ్యాక్ అయితే. ఎందుకంటే లేడీస్ తీసుకుంటున్నారు అండ్ వాళ్ళు ఖాళీగా ఉండే టీవీస్ సీరియల్స్ అవన్నీ కాకుండా వాళ్ళు ఒక వాళ్ళు సెల్ఫ్ మేడ్ విమెన్ లాగా, అంటే వాళ్ళు క్రియేట్ వాళ్ళది ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ ఏం లేదు, ఏదైనా బిజినెస్ మనం కష్టపడాలి, మనం దాన్ని పబ్లిక్ అంటే నలుగురికి చెప్పుకోవాలి, మన వర్క్ చాలా నీట్గా ఉండాలి. ఫస్ట్ ఒక పది మందికి మన వర్క్ తెలుస్తుంది అంటే మనం మన వర్క్ని చాలా నీట్గా చేస్తే ఆటోమేటిక్గా అది పెద్ద పబ్లిసిటీ అయిపోతుంది.
ఓకే సరిత గారు, మీ మిషన్ గురించి అయితే వివరించారు. సో ఎలా పనిచేస్తుందో ఎగ్జాంపుల్గా చూపిస్తారా?
డెఫినెట్లీ సార్, చూపిస్తాను.
ఇది ఏంటంటే లిక్విడ్ ఏంటిది?
ఇది వచ్చేసి సింథటిక్ స్టార్చ్ అండి.
ఓకే
అందులో మనకి స్టార్చ్ విత్ షైనర్ ఉంటుంది.
ఓకే
సో ఇది ఏం హార్మ్ కాదు మన హ్యాండ్స్ కి కానీ ఏమి హార్మ్ కాదు. జస్ట్ శారీకి ఒక మంచి ఫినిషింగ్ ఇస్తుంది.
ఓకే.
ఏ శారీ అయినా మనం వెట్ లో పంపిస్తేనే దాన్ని ప్రాపర్ గా షైనింగ్ అనేది వస్తుంది అనమాట.
అంటే మనం ఏ క్లాత్ కైనా ఇదే వాడతామా, ఏమైనా చేంజ్ చేస్తామా?
ఇదే వాడు ఇదే వాడతాం సార్. ఇంకేదైనా కొంచెం హెవీగా కావాలంటే దానికి మళ్ళీ మనం మాన్యువల్ గా కూడా చేసుకోవచ్చు.
ఓకే. సో మనకి ఇప్పుడు ఒక టూ మినిట్స్లో అయిపోతుంది అంటారా ఇది రోలింగ్?
అయిపోతుంది సార్, అయిపోతుంది టూ మినిట్స్ లో.
అంటే మనకు ఒకవేళ ఇది వాడుతున్నట్లయితే మనకు అంటే పవర్ బిల్ ఎట్లా వస్తుంది మనకి?
నార్మల్ గా ఇప్పుడు సపోజ్ మీకు ఈ మెషిన్ తీసుకోక ముందు ఒక ఫైవ్ హండ్రెడ్ వస్తుంది అనుకోండి బిల్, మీకు ఇంకొక five to six hundred extra వస్తుంది అంతే.
ఓకే ఓకే.
ఎందుకంటే మనం యూజ్ చేసేది ఇందులో వన్ హెచ్పి మోటరే.
అంటే ఇప్పుడు రోలింగ్ చేస్తున్నప్పుడు మన క్లాత్ ఏమైనా డ్యామేజ్ అవుతుందా లేదంటే?
అస్సలు లేదు సార్, మీరు చూస్తున్నారు కదా ఫ్లాట్ ఉంది సర్ఫేస్, మనకి ఇందులో శారీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే లేదు
ఓకే. అంటే మామూలుగా పట్టు శారీస్ వచ్చేసి కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, ఫిఫ్టీ థౌసండ్ అట్లా సిక్స్టీ థౌసండ్.
సార్. అసలు డ్యామేజ్ అయ్యే మన మిషన్ లో అయితే మీకు ఛాన్సెస్ లేదు.
ఓకే.
కస్టమర్ దగ్గర ఏదైనా చినిగి కానీ మరకతో వస్తే మనం అది చెక్ చేసుకొని తీసుకోవాలి, అది మాత్రం అంతే. మన దగ్గర మాత్రం ఏం వచ్చే ఛాన్స్ లేదు.
ఏముండదు. ఓకే. సో ఇక్కడ మనకు ఫోల్డింగ్ కూడా అవుతుంది చూసారు కదా. ఫోల్డింగ్ అంటే మనం మామూలుగా పట్టు శారీస్ ఫోల్డింగ్ ఎలా ఉంటాయో అట్లా అవుతుంది అనమాట ఫోల్డింగ్ కూడా.
సో మీరు ఎవరన్నా ఈ మిషన్ కావాలంటే మేము ఎట్లా కాంటాక్ట్ కావాలి మ్యామ్?
మాకు ఇండియా మార్ట్లో ఉంటుందండి మా మెషిన్స్, అక్కడ నుంచి కాంటాక్ట్ అవ్వచ్చు.
Okay
మాకు యూట్యూబ్లో ఉంటుంది మా నంబర్స్, ఇన్స్టాలో, యూట్యూబ్లో. సో అలాగా మాకు కస్టమర్స్ కాంటాక్ట్ అవుతారు.
okay
వన్స్ వాళ్ళు కాంటాక్ట్ అయ్యాక మేము మాట్లాడి వాళ్ళ ఆఫీస్కి వస్తే మేము ఇలా డెమో చూపిస్తాము.
ఓకే
వాళ్ళనే శారీ తెచ్చుకోమంటాము, to any type of saree.
okay
So వాళ్ళకు ఒక ఏదైనా డౌట్స్ ఉంటే అన్ని క్లారిఫై అవుతుంది. ఇలా మెషిన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చూపిస్తాం అన్నమాట.
ఓకే సో మన ఓన్లీ తెలంగాణ ఏపీనా, మీరు ఇండియా వైడ్గా?
లేదండి, త్రూ అవుట్ ఇండియా మనకి అవుట్ ఆఫ్ ఇండియా, యూఎస్, మలేషియాలో మన మెషిన్స్ చాలా ఉన్నాయి. ఇంటర్నేషనల్గా మనకి సేలింగ్ ఉందండి.
ఓకే ఓకే సో పూర్తి అయిపోయినట్టేనా మనకు రోలింగ్?
అయిపోయింది సార్.
మేడం ఫోల్డింగ్ ఎట్లా అన్నట్టు ఇది?
ఇది మనము మాన్యువల్గా చేసుకోవాలండి ఫోల్డింగ్.
ఓకే
ఇక యాక్చువల్లీ మెషిన్ దగ్గర ఇద్దరు మాత్రం కంపల్సరీ ఉండాలి, ఒక హెల్పర్ ఖచ్చితంగా ఉండాలి.
ఓకే
ముందు ఒక ట్రైనర్ పర్ఫెక్ట్గా చేసే వాళ్ళు ఉండాలి. ఇక్కడ హెల్పర్ ఏంటంటే శారీని తీసి ఫోల్డ్ చేసి మళ్ళీ చక్కగా పేపర్, బటర్ పేపర్ అది వేసి కవర్లో పెట్టి మనం కస్టమర్కి ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ కోసం అని ఒక హెల్పర్ అయితే ఉండాలి.
ఓకే అంటే మనకి ఇప్పుడు చూస్తాం కదా, బయట పట్టు శారీలకు సంబంధించి కూడా వాళ్ళు వాష్కి ఇస్తారు, పెట్రోల్ వాష్ ఉంటుంది, డ్రై వాష్ ఉంటుంది.
అవునవును,
సో ఆ వాష్ చేసిన తర్వాత కూడా రోలింగ్ మిషన్లో వస్తుంది.
వేస్తాం. వాష్ చేశాక యాక్చువల్లీ అది డ్రై క్లీనింగ్ ప్రాసెస్ అండి, అది కంప్లీట్గా వేరే ఉంటుంది. డ్రై క్లీనింగ్ మెషిన్స్ అవన్నీ ఉంటాయి, ఇట్లా ఎంటీఓ మెషిన్స్ ఇవన్నీ ఉంటుంది అనమాట.
ఓకే
Washer extractor, dry cleaning అంటే ఇండస్ట్రియల్ మెషిన్స్ అండి ఇవన్నీ.
okay ఓకే
మాకు అక్కడ షోరూంలో ఉంటుంది, కొంపల్లిలో షోరూమ్ ఉంది, అక్కడ ఈ మెషిన్స్ ఉంటాయి అన్నమాట.
okay ఓకే ఓకే
సో మనం కస్టమర్కి అంటే వాళ్ళ అవసరాన్ని బట్టి మేము సజెస్ట్ చేస్తాం.
ఓకే ఓకే చూసారు కదా శారీ రోలింగ్ మిషన్. ఎవరైనా ఇంటి వద్ద అంటే ఎలాంటి వర్క్ లేకుండా ఉన్న వాళ్ళు కొంచెం వర్క్ కావాలనుకుంటే, కొంచెం ఆదాయం ఎర్న్ చేయాలనుకునే వారైతే శారీ రోలింగ్ మిషన్ తీసుకోవచ్చు. సో మీకు శారీ రోలింగ్ మిషన్ కావాలంటే మీకు డిస్ప్లేలో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాం. సో మీరు వీళ్ళని సంప్రదించి కూడా మీరు మిషన్ కొనుగోలు చేయొచ్చు. ఓకే సరిత గారు, thank you మీరు వివరించినందుకు.
Thank you అండి, thank you so much.